Welcome back to our channel Markandeya Car Bazar. మా ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైనంత వరకు అందరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ త్రూ డైరెక్ట్ మీరు ఇన్స్టాగ్రామ్కి వెళ్ళిపోవచ్చు. దానిలో ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. దానిలో డైలీ వెహికల్స్ పెడుతున్నాం, దానిలో చూసుకొని రావచ్చు ప్రతి ఒక్కరు. మన లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్, ఉప్పల్ సర్కిల్ నుండి బోడుపల్లి రోడ్లో ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటగానే పిల్లర్ నెంబర్ 56 ఉంటుంది. ఆ 56 నుండి లెఫ్ట్ తీసుకోండి. డెడ్ ఎండ్కి లాస్ట్ రండి, రైట్ సైడ్లో మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే మీరు గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, Markandeya Car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ మన లొకేషన్ కనిపిస్తుంది. ఆ లొకేషన్ డైరెక్ట్ రండి. లేదంటే మీకు స్క్రీన్ పైన నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లకి వాట్సాప్లో ఆయన పెట్టినా డైరెక్ట్ లొకేషన్ పంపిస్తాం. లేదంటే మీకు ఏం డౌట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఏం డౌట్ అయినా కూడా మన దగ్గర అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి. వెహికల్స్ మన దగ్గర ఉంటాయి, వెహికల్ యొక్క ఫైనాన్స్ మన దగ్గర ఉంటుంది, వెహికల్ సంబంధించిన ఇన్సూరెన్స్ కూడా మనమే చేస్తాం, ఆర్టీఏ వర్క్స్ కూడా మనమే చేస్తాం. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. వెహికల్ పైన ఎటువంటి డాక్యుమెంట్స్ ఇష్యూ ఉన్నా, ఎటువంటి కేసులు ఉన్నా, ఎటువంటి ఛానల్ ఉన్నా కూడా నాదే బాధ్యత. నేను దగ్గరుండి అవన్నీ క్లియర్ చేస్తా. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా. మనం ప్రతి ఆదివారం కార్ మేళా నిర్వహిస్తున్నాము. ఈ కార్ మేళా ఉద్దేశం ఒకటే, అతి తక్కువ ధరలతో పాటు అతి తక్కువ డౌన్ పేమెంట్కి మేము కార్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఆదివారం మేము ముందుకి కార్ మేళా చేస్తున్నా. ఈ కార్ మేళా సక్సెస్ చేసుకుంటూ ముందు తీసుకెళ్తున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి నేను కారు ఇస్తున్నా. ప్రతి ఆదివారంతో పాటు ప్రతి డే కూడా మన ఆఫీస్ వర్కింగ్ డే ఉంటుంది. ఓన్లీ మంగళవారం ఒక రోజే మన ఆఫీస్ ఇలా ఉంటుంది. మిగతా అన్ని రోజుల్లో మన ఆఫీస్ వర్కింగ్ డే ఉంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చి కారు తీసుకోవచ్చు. అన్ని విధాలుగా అన్ని రకాలుగా కార్లు చెక్ చేస్తాం. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్న బాధ్యత నేను తీసుకుంటా. ఇది మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఎవరైనా లోన్ తీసుకోవాలనుకుంటే మాత్రము ఆధార్ కార్డు, పాన్ కార్డు, 6 నెలల బ్యాంక్ స్టేట్మెంటు, 4 చెక్కులు అవి తీసుకొని రండి, లోన్ చేస్తా. మీకు సిబిల్ ఉండని సిబిల్ లేకపోయినా లోన్ చేస్తాం మేము. సిబిల్ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం ఈ 80 to 100% loan చేస్తా. సిబిల్ లేకపోతే మాత్రము 50 to 60% loan చేస్తా. మీ తెలంగాణలో ఎక్కడున్నా పర్లేదు లోన్ చేస్తా. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే లోన్ సౌకర్యం ఉంది మన దగ్గర, ఏపీ వాళ్ళకి లోన్ సౌకర్యం లేదు. అది ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరు మన దగ్గర రండి. ఈ సండే కార్ మేళకి ఎలాంటి ఎంట్రీ ఫీజు ఉండదు. మీరు ఫ్రీగా వచ్చి కార్ చెకప్ చేసుకోవచ్చు. ఈ సండే కార్ మేళలో ఉన్న కార్లు మొత్తం, కార్ యొక్క వ్యూ, ఆ కార్ మోడలు, రీడింగు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే చూసుకుందాం. మనం వెహికల్ చూసుకోవచ్చు. Hyundai i20 sports variant 2013 diesel vehicle అండి. చాలా పర్ఫెక్ట్ వెహికల్, ఒరిజినల్ వెహికల్, 82,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 3,50,000 మాత్రమే. ఇంకా తగ్గుతా ధర తగ్గిద్దాము. నేను డైరెక్ట్ మన దగ్గర ఉన్న వెహికల్స్ మొత్తం డైరెక్ట్ ఓనర్ వెహికల్సే. నేను డైరెక్ట్ ఓనర్లతో మాట్లాడిస్తా, మాట్లాడి రేట్ తగ్గే ప్రయత్నం చేస్తా.
అది ఈ వెహికల్ పైన మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. దాదాపుగా సిబిల్ ఉంటే కనుక 80% లోన్ చేస్తా. సిబిల్ లేకపోతే మాత్రము 60% లోన్ చేస్తా. డీజిల్ వెహికల్ అండి. డీజిల్ చాలా మంచి మైలేజ్ వస్తుంది. i20 దాదాపుగా 20 పైన మైలేజ్ వస్తుంది. మారుతి ఎర్టిగా VXI, ఇది CNG petrol, 2021 model. Reading వచ్చేసరికి 87,000 తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ వెహికల్. ధర వచ్చేసి కేవలం 9,90,000 అండి. ఇంకా తగ్గుతుంది, దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడదాం, రేట్ తగ్గే ప్రయత్నం చేస్తా. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది ఈ కార్కి. స్విఫ్ట్ VXI 2018 petrol car, 81,000 తిరిగిందండి. ధర తక్కువ ఉంది ఇది, 4,90,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది, దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది. నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడి రేట్ తగ్గే ప్రయత్నం చేస్తా. 2018 స్విఫ్ట్ VXI petrol, 4,90,000 మాత్రమే. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. Grand i10 Asta top end version, 2014. ఇది డీజిల్ వెహికల్ అండి. డీజిల్ దాదాపుగా 20 పైన మైలేజ్ వస్తుంది. 1,02,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 3,50,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది, తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంది. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. 90% లోన్ చేస్తా. వెంటో హైలైన్ 2013 డీజిల్ వెహికల్, 1,24,000 తిరిగిందండి. డీజిల్ వెహికల్ ఇది. ధర వచ్చేసి కేవలం 3,30,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది, ధర తగ్గిద్దాం. ఫైనాన్స్ కూడా చేస్తా. ఎస్క్రాస్ ఆల్ఫా 2019 డీజిల్ వెహికల్, 1,10,000 తిరిగింది. 8,60,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది, తగ్గిద్దాము. ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి విటారా బ్రిజా, ఈ ZDI plus automatic అండి. Full top end vehicle, automatic variant. 2018, 2018, 19 registration అయింది. రీడింగ్ వచ్చేసరికి ఇదే 84? రీడింగ్ వచ్చేసరికి 84,000 తిరిగిందండి. ధర వచ్చేసి కేవలం 7,90,000 మాత్రమే. ఇంకా ధర బార్గెనింగ్ ఉంటుంది. ఇది మారుతి విటారా బ్రిజాల ఆటోమేటిక్లా ఫుల్ టాప్ ఎండ్. దీనికంటే టాప్ ఎండ్ వెహికల్ ఉంటుంది. వెహికల్ పరంగా చాలా పర్ఫెక్ట్ వెహికల్, ఒరిజినల్ వెహికల్ అండి. ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి Vitara Brezza ZDI plus top end version 2018, 20లో register అయిందండి. ఈ డీజిల్ వెహికల్. ఈ డీజిల్లో ఇది టాప్ ఎండ్ వెహికల్. ZDI plus, 1,05,000 తిరిగింది. 9,20,000 మాత్రమే. ఇక తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది. డైరెక్ట్ మాట్లాడదాం. మారుతి బ్రిజా VDI automatic 2019 diesel vehicle, 80,000 తిరిగింది. 6,90,000 మాత్రమే. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. 6.50, 6.60 దాకా వస్తుంది. ఇంకా ఈ వెహికల్కి ఫుల్ లోన్ వస్తుందండి. జీరో డౌన్ పేమెంట్లో కారు ఇవ్వచ్చు. మహీంద్రా XUV 300 66 variant, petrol version అండి ఇది. 2020 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 86,000 తిరిగింది. 6,90,000 మాత్రమే. ఇంకా దానిలో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా చేస్తా.
మహీంద్రా XUV 300 అండి, 44 వేరియంట్, 2019, డీజిల్ వెహికల్, 64,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 8,20,000 మాత్రమే. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. ఓనర్తో డైరెక్ట్ మాట్లాడిస్తే మాట్లాడుకుందాం, రేట్ తగ్గే ప్రయత్నం చేస్తా. మారుతి బెలెనో అండి, సిగ్మా వేరియంట్, 2019, ఈ ఓన్లీ పెట్రోల్ కారు, 96,000 తిరిగింది. 5,30,000 మాత్రమే. నేను దానికి బార్గెనింగ్ ఉంటుంది. నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడదాం. ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది ఈ కార్కి. స్విఫ్ట్ VDI డీజిల్ వెహికల్, 2019, 73,000 తిరిగింది. ఈ డీజిల్ వేరియంట్ స్విఫ్ట్ VDI 5,80,000 మాత్రమే. ఇంకా దానిలో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఏ స్టార్ అండి, ఆటోమేటిక్, పెట్రోల్ సిఎన్జిది. మారుతి ఏ స్టార్ ఆటోమేటిక్లో పెట్రోల్ సిఎన్జిది, మంచి మైలేజ్ వస్తుంది. 2011, 48,000 తిరిగింది. 2 ల్యాక్స్ మాత్రమే. ఇంకా ధర బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి. మారుతి సెలెరియో VXI, 2019, petrol car, 72,000 తిరిగింది. ఇది లాస్ట్ రేట్ వచ్చేసి 3,95,000 మాత్రమే. తక్కువ ధర, ఫుల్ లోన్ వస్తుంది. గ్రాండ్ i10 sports variant, 2019, petrol car, 94,000 తిరిగింది. 4,85,000 మాత్రమే. ఏదైనా బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి బెలెనో డెల్టా వేరియంట్, 2017, పెట్రోల్ కారు, 98,000 తిరిగిందండి. 4,85,000 మాత్రమే. దీనికి కూడా ఫైనాన్స్ సౌకర్యం ఉంది. 80% లోన్ చేస్తా. Volkswagen Vento, sorry, Volkswagen Polo అండి. వోక్స్వ్యాగన్ పోలో TDI variant, 2013, diesel vehicle, 1,19,000 తిరిగింది. ధర వచ్చేసి 3,20,000 మాత్రమే. ఇది ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఇక్కడ వోక్స్వ్యాగన్ పోలో, ఇది కూడా TDI variant, 2011, diesel vehicle ఇది. 65,000 తిరిగింది. 2,50,000 మాత్రమే. ఇక ధర బార్గెనింగ్ ఉంటుంది. హుండై వర్నా SX, 2010, petrol car, 86,000 తిరిగింది. 1,50,000 మాత్రమే. ఇక దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం మాట్లాడి. ఎటియోస్ జీడీ, 2016, డీజిల్ వెహికల్, 90,000 తిరిగింది. 4,80,000 మాత్రమే. ఇక దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఓకే, మారుతి 800 అండి, 2006, 26 వరకు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 45,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 75,000 మాత్రమే. ఇక ధర బార్గెనింగ్ ఉంటుంది. మారుతి 800 VXI variant, 2016, petrol car, 71 తిరిగింది. 2,55,000 మాత్రమే. ఇంతలో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ మాత్రం ఫుల్ వస్తుంది లోన్ దీనికి. మారుతి జెన్ను, 2003, 28 వరకు వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ కారు, 1,10,000 తిరిగింది. ఇది 50,000 మాత్రమే. Hyundai i10 sports variant, 2015, petrol car అండి. 63,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 3,10,000 మాత్రమే. ఫైనాన్స్ కూడా చేస్తా, 90% చేస్తా. నిసాన్ మైక్రా, 2011, డీజిల్ వెహికల్, 1,40,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,90,000 మాత్రమే.
మారుతి 800 అండి. మారుతి 800 ట్యాక్సీ వెహికల్ ఇది. ఓలా, ఊబర్, రాపిడో నడిపించుకోవచ్చు. 2021 పెట్రోల్ కారు, 78,000 తిరిగింది, 3,20,000 మాత్రమే. ఇక దీనికి ఫైనాన్స్ సౌకర్యం కూడా మన దగ్గర. టాటా ఇండికా విస్టా ఇది. ఆల్రెడీ వీడియో పెట్టినా చూసుకోవచ్చు. 2012 డీజిల్ వెహికల్, 82,000 తిరిగింది, 1,80,000 మాత్రమే. ఈ టాప్ ఎండ్ వేరియంట్ అండి. మారుతి ఆల్టో 800 2018 పెట్రోల్ కారు, 62,000 తిరిగింది, 2,90,000 మాత్రమే. ఇతర బార్గెనింగ్ ఉంటుంది, 2.60 దాకా వస్తుంది ధర. మారుతి 800 LXI option ఇదండి. దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. 2017, 18 రిజిస్టర్ అయింది. ఓన్లీ పెట్రోల్ కారు, 53,000 తిరిగింది, 2,65,000 మాత్రమే. ఈ కారుకు లోన్ ఫుల్ లోన్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్ కారు ఇవ్వచ్చు, ఫుల్ లోన్ వస్తుంది. ఆల్టో 800 2017 పెట్రోల్ కారు, 61 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,80,000 మాత్రమే. దీనికి లోన్ ఫుల్ వస్తుంది. మారుతి జెన్ను ఎస్టిలో అండి, 2000 ఎస్టిలో LXI variant, 2011 petrol CNG అండి. ఇది మంచి మైలేజ్ వస్తుంది సిఎన్జిలో. 2011, 85,000 తిరిగింది, 1,50,000 మాత్రమే. ఇంక దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం. మారుతి ఇగ్నిస్ అండి. ఇది 2020, 21 రిజిస్టర్ అయింది. ఇది పెట్రోల్ కారు, రీడింగ్ వచ్చేసరికి 24,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,20,000 మాత్రమే. ఇక ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. Hyundai i10 ఎరా వేరియంట్, 2011, 12 రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 90,000 షోరూమ్ ట్రాక్ వెహికల్. ధర వచ్చేసి కేవలం 1,95,000 మాత్రమే. Hyundai i10 Magna variant, 2011 petrol car, 1,30,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,50,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేటు, తగ్గిద్దాం. Hyundai i10 Asta variant, 2008, ఇంకా 5 సంవత్సరాలు వ్యాలిడ్ ఉందండి, 28 వ్యాలిడ్ ఉంది. ఓన్లీ పెట్రోల్, 90,000 తిరిగింది, 2,20,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది, దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్కి సన్ రూఫ్, ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయి. మారుతి 800 2007, 27 వరకు వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ కారు, 42,000 తిరిగింది, 75,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది ధర, తగ్గిద్దాము. రెనాల్ట్ క్విడ్ 2018 పెట్రోల్ కారు, 60,000 తిరిగింది, 2,70,000 మాత్రమే. ఇంకా దాని బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఆల్టో 800 LX variant, 2014 petrol car, 76,000 తిరిగిందండి. ధర వచ్చేసి కేవలం 2,30,000 చెప్తున్నారు ఓనరు. ఇంకా ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ VDI 2011 diesel vehicle, 1,20,000 తిరిగింది, 2,20,000 మాత్రమే. ఇంకా ధర బార్గెనింగ్ ఉంటుంది.
ఈ చివరి సేల్ అండి. 2013 పెట్రోల్ కారు, 68,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,10,000 మాత్రమే. మీ దానిలో బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం. ఆల్టో K10 VXI 2013 petrol car, 65,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,70,000 మాత్రమే. మీ దానిలో బార్గెనింగ్ ఉంటుంది. ఈ కార్కి లోన్ ఫుల్ వస్తుంది. ఓకే, ఈ వెహికల్ చూసుకోవచ్చు మనం. ఆల్టో 800 2017, ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 83,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,40,000 మాత్రమే. ఈ వెహికల్కి లోన్ ఫుల్ వస్తుందండి. జీరో డౌన్ పేమెంట్లో కార్ ఇవ్వచ్చు. Hyundai i10 Magna variant 2011 petrol car, 1,00,000 తిరిగింది. 2,15,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది, దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా చేయొచ్చు. శాంట్రో 2011 పెట్రోల్ ఎల్పిజి, 74,000 తిరిగిందండి. అసలు 1,10,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,70,000 మాత్రమే. ధర బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం. Hyundai i10 Magna variant 2012, 13 register అయింది. ఇది పెట్రోల్ ఎల్పిజి, 48,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,50,000 మాత్రమే. ఇక ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేద్దాం. స్విఫ్ట్ డిజైర్ అండి. Swift Dzire VXI automatic variant ఇది. ఇది పెట్రోల్ వర్షన్, 2023, 29,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 6,95,000 మాత్రమే. ఇంకా నెలసి ఇంకా 10,000 తగ్గితే తగ్గొచ్చు. ఫైనాన్స్ కూడా చేస్తా. Hyundai i10 ఎరా వేరియంట్ 2011, 12లో రిజిస్టర్ అయింది. పెట్రోల్ కారు, 63,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,30,000 మాత్రమే. తగ్గిద్దాం. వోక్స్వ్యాగన్ వెంటో హైలైన్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ 2012. ఇది డీజిల్ వెహికల్, 1,10,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,80,000 మాత్రమే. ఇద్దరు బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం. ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి వ్యాగనార్ ZXI top end version 2022 petrol car, 56,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,30,000 మాత్రమే. ఇంతలో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. లోన్ ఫుల్ వస్తుందండి. ఎస్ప్రెసో VXI optional 2021 petrol car, 26,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 4,50,000 మాత్రమే. ఇది తగ్గుతుంది, బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ LXI 2015 petrol car, 1,10,000 తిరిగింది. 3,90,000 మాత్రమే. మీ ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఆల్టో 800 LXI variant 2020 petrol car, 28,000, 28,000 తిరిగిందండి. 28,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 3,25,000 మాత్రమే. మీ ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. హోండా అమేజ్ 2015, 16లో రిజిస్టర్ అయింది. డీజిల్ వెహికల్, 90,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 3,80,000 మాత్రమే. మీ ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. Swift Dzire ZDI variant top end version automatic అండి ఇది. ఇది డీజిల్ వెహికల్ 2017. ఇది ఓన్లీ డీజిల్ వెహికల్, 93,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,35,000. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటుంది. ఈ వెహికల్కి లోన్ ఫుల్ వస్తుందండి. జీరో డౌన్ పేమెంట్ కారు వచ్చింది, ఆటోమేటిక్ డిజైర్.
స్విఫ్ట్ VDI 2013 diesel vehicle, 1,10,000 తిరిగింది, 3,70,000 మాత్రమే. దీనిలో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ VXI 2022 petrol car, 55,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 6,30,000 మాత్రమే. దీనిలో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. 2022 స్విఫ్ట్. స్విఫ్ట్ డిజైర్ VXI 2021 petrol car, 55,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 6,40,000 మాత్రమే. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. స్విఫ్ట్ డిజైర్ టూర్ ఎస్ అండి, ట్యాక్సీ వెహికల్, 2019 డీజిల్ వెహికల్, 1,04,000 తిరిగింది, 5,60,000 చెప్తున్నారు. ఇది బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. రాపిడో, ఓలా, ఊబర్ నడిపించుకోవచ్చు. ఇది ట్యాక్సీ వెహికల్, 2019 ట్యాక్సీ వెహికల్, ఫైనాన్స్ కూడా చేస్తా, 80% చేస్తా. Grand i10 Nios sports variant 2020 petrol version, 56,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,60,000 మాత్రమే. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా లోన్ ఫుల్ వస్తుంది. మారుతి వ్యాగనర్ ZXi automatic variant 2017. Maruti Wagon R VXI, ఇది VXI automatic 2017 petrol car అండి. రీడింగ్ వచ్చేసరికి 70,000 తిరిగింది. Showroom track, single own vehicle. ధర వచ్చేసి కేవలం 3,80,000 మాత్రమే. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది. ఇది ఆరు వీడియో పెట్టినా వీడియో చూసుకోవచ్చు. ఒరిజినల్ వెహికల్, చాలా perfect vehicle. Grand i10 Nios sports variant 2021 petrol car, 43,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,80,000 మాత్రమే. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి వ్యాగనర్ ఎస్ వేరియంట్ LXI 2016 petrol car, 70,000 తిరిగింది, 3,35,000 మాత్రమే. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా ఫుల్ లోన్ వస్తుంది. మారుతి వ్యాగనర్ VXI 2012 petrol CNG, 79,000 తిరిగింది, 2,40,000 మాత్రమే, 2,40,000. ఈ కారు కూడా ఫుల్ లోన్ వస్తుంది. 2012 మారుతి వ్యాగనర్ CNG petrol అండి, లోన్ ఫుల్ చేస్తా. మారుతి వ్యాగనర్ LXI 2013 petrol CNG, 65,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,65,000 అండి. దానిలో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా, లోన్ ఫుల్ వస్తుంది దీని కూడా. మారుతి ఈకో, ఈ 2023 పెట్రోల్ CNG అండి. రీడింగ్ వచ్చేసరికి 20,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 6,30,000 మాత్రమే. ఇది పెట్రోల్ CNG 2023 Maruti eco, finance కూడా చేస్తా. మారుతి వ్యాగనర్ VXI 2015, 16 వచ్చింది, ఓన్లీ పెట్రోల్ కారు. రీడింగ్ వచ్చేసరికి 65,000 తిరిగిందండి. ధర వచ్చేసి కేవలం 3,25,000 మాత్రమే. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ లోన్ ఫుల్ చేస్తా. స్విఫ్ట్ ZXI 2024 petrol car, 14,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్, 7,80,000 మాత్రమే. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా.
మారుతి ఓమ్ని 2008, ఇంకా 5 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్, 71 వేలు ఉంది. ధర వచ్చేసి 1,35,000 మాత్రమే. ఇక దాంట్లో ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి. మారుతి ఓమ్ని ఈ 2018 పెట్రోల్ కారు, 47 వేలు తిరిగింది, 3,20,000 మాత్రమే. ఇంతలో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి ఓమ్ని 2016 పెట్రోల్ కారు, 61 వేలు ఉంది. ధర వచ్చేసి కేవలం 2,45,000 మాత్రమే. ఈ ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. షెవర్లెట్ బీట్ అండి ఇది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2012 మోడల్, 50,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,70,000 మాత్రమే. ఈ ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ నెట్ పెట్టుకోవాలి. హోండా మొబిలియో ఎస్ వేరియంట్ 2015 పెట్రోల్ కార్ అండి, 86,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 4,30,000 మాత్రమే. మీ ధర బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం రేటు కూడా. ఫైనాన్స్ కూడా చేస్తా, 80% చేస్తా. రెనాల్ట్ క్విడ్ RXT 2017 petrol car, 53, sorry, 33,000 తిరిగిందండి. ధర వచ్చేసి కేవలం 2,70,000 మాత్రమే. ఇక ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఇది బీట్ వెహికల్ 2010 పెట్రోల్ కారు, 1,02,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,10,000 మాత్రమే. ఇంకా దానిలో బార్గెనింగ్ ఉంటుంది, ఇంకా తగ్గిద్దాం రేటు. టాటా విస్టా అండి, ఎల్ఎస్ వేరియంట్ 2012 డీజిల్ వెహికల్, 1,50,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,10,000. ఇందులో బార్గెనింగ్ ఉంటుంది ఇంకా. Hyundai i20 2016 diesel vehicle, i20 Asta top end version, 2016 diesel vehicle, 1,10,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,90,000 మాత్రమే. ఇంక దీనిలో బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. స్పార్క్ 2008, ఇంకా 5 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ కారు, 60,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 95,000 మాత్రమే. ఇంకా తగ్గుతుంది రేట్, తగ్గిద్దాం. మారుతి వ్యాగనార్ LXI ఏ డ్యూయల్ టోన్ ఇది, 2010, ఇంకా 5 సంవత్సరాలు వ్యాలిడ్ ఉందండి. పెట్రోల్ ఎల్పిజి, 72,000 తిరిగింది. రేట్ వచ్చేసి కేవలం 1,85,000 మాత్రమే. ఇంకా దాంట్లో బార్గెనింగ్ ఉంటే తగ్గిద్దాం. రెనాల్ట్ క్విడ్ RXT climber 2018 petrol car ఇది, ఆటోమేటిక్ ఇది, 88,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 3,20,000 మాత్రమే. మీ ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. హోండా సిటీ వి వర్షన్ 2016 డీజిల్ వెహికల్, 1,06,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 5,85,000 మాత్రమే. ఇంకా దాని బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. Honda jazz SV S variant 2017 petrol car ఇది, 40,000 తిరిగిందండి. Showroom track vehicle, single owner వచ్చేసి ధర వచ్చేసి కేవలం 5,50,000. ఇంకా తన బార్గెనింగ్ ఉంటుంది, తగ్గిద్దాం. Honda Jazz. Tata Zest taxi vehicle 2019 diesel vehicle, 1,10,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 3,50,000 మాత్రమే. మీ ధర తగ్గుతుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. డస్టర్ RXZ 2018, 19 అయింది. ఈ డీజిల్ వెహికల్ అండి, 88,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,85,000 మాత్రమే. మీ ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా.
Ford EcoSport 2016 diesel vehicle, 2 lakhs తిరిగిందండి. ధర వచ్చేసి కేవలం 5,60,000 మాత్రమే. మీ ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. కియా సెల్టోస్, ఇది పెట్రోల్ కారు, HTX variant, 2022, 47,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 15 లక్షలు. మీ ధర బార్గెనింగ్ ఉంటుంది. టొయోటా ఇనోవా 2007, 28,000 వ్యాలిడ్ ఉంది. ఈ 2 ల్యాక్స్ తిరిగింది. ధర వచ్చి కేవలం 2,30,000 అండి. ఈ ధర బార్గెనింగ్ ఉంటుంది. Toyota Innova 2.5 V version, 2012 diesel vehicle, 1,84,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 7,30,000 మాత్రమే. ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఎంజీ హెక్టర్ అండి, 2023, ఈ diesel variant, sharp sharp variant diesel car ఇది. 2022 మోడలు, 67,000, 62,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 16,50,000. ఇతర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఇయాన్ డీలైట్ ప్లస్ 2015 పెట్రోల్ కారు, 88,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 2,50,000 మాత్రమే. ఇంత తగ్గుతుంది, ధర తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. మారుతి XL6 జెటా వేరియంట్, 2022 పెట్రోల్ కార్ ఇది. 61 తిరిగింది. 10,90,000 మాత్రమే. మీ దానిలో తగ్గుతూ రేటు తగ్గిద్దాము, ఫైనాన్స్ కూడా చేస్తా. ఎర్టిగా VDI 2014, 15 డీజిల్ వెహికల్, 1,30,000 తిరిగింది. 5,60,000 మాత్రమే. ఇది అలా బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. డస్టర్ RXZ అండి, టాప్ ఎండ్ వేరియంట్, 2018 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 65,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 6,10,000 మాత్రమే. ఇంకా ధర బార్గెనింగ్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా చేస్తా. ఈ సండే జరిగే కార్మేళలో ఉన్న కార్లు, అన్ని కార్లు చూపించిన. అన్ని కార్లు చాలా పర్ఫెక్ట్ ఉంటాయి. అన్ని ఒరిజినల్ వెహికల్స్ అండి, అన్ని ఫుల్ క్వాలిటీ వెహికల్స్. అన్ని వెహికల్స్ కూడా మీరు చెక్ చేసిన తర్వాతనే గేట్ లోపలికి వస్తుంది. ఎవరైనా కార్ అమ్మాలనుకున్నా కూడా తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి. వెహికల్ అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. వెహికల్ అమ్మిన వాళ్ళకైనా పర్లేదు, కొన్న వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని క్లియర్ ఉంటాయి. అన్ని చూసుకొనే మేము వెహికల్ ముందు చేస్తున్నాం. అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఉంటాయి. వెహికల్స్ మన దగ్గర ఉంటాయి, వెహికల్ యొక్క ఫైనాన్స్ మన దగ్గర ఉంటుంది. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కానీ, ఆర్టీఏ వర్క్ కానీ, అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు మన మార్కండేయ కార్ బజార్లో ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మా ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీలైనంత వరకు అందరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. Thank you.